నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? చూడగానే అర్థమవుతుంది kudumulu undrallu అని. కానీ దేంతో చేసినాయో ఎక్స్పెక్ట్ చేసి చూడండి. మరి పక్కనే నేను బొమ్మ పెట్టాను కాబట్టి స్వీట్ corn అని అర్థమవుతుంది కదా. అవునండి, నేనైతే ఇక్కడ వీటిని స్వీట్ కార్న్తోనే చేశాను. మరి ఒక్కసారి అయితే నైవేద్యంగా ఈ విధంగా ట్రై చేసి చూడండి, స్వీట్ కార్న్తో సూపర్గా ఉంటుంది. నేనైతే ఉండ్రాళ్ళలోకి వీటిని చక్కగా స్వీట్ corn కూడా వేశాను. చూసారు కదా, లోపల పచ్చి అనేది కూడా లేకుండా ఎంత చక్కగా ఉడికినాయో. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. వినాయక చవితికి నైవేద్యంగా లేదా మీకు తినాలనిపించినప్పుడు స్వీట్గా, హెల్దీగా, హెల్దీ sweet అంటేనే అర్థమవుతుంది అందరికీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసుకొని చూసి మీరు మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి.
ఈరోజైతే ఇక్కడ స్వీట్ కార్న్తో చేసే రెసిపీ అండి. నైవేద్యంగాను స్నాక్గాను చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ స్వీట్ corn తీసుకున్నాను. ఒక కండె మొత్తం ఒలిచిపెట్టుకున్నాను. దీనికి ఒక కప్ వరకు బియ్యపిండి, మనం కుడుములకి ఏదైతే బియ్యపిండి వాడతామో అది, అలాగే బియ్యపిండి ఏ క్వాంటిటీ అయితే తీసుకున్నానో బెల్లం కూడా అదే క్వాంటిటీతో తీసుకున్నాను. దీనిలోకి ఒక 4 యాలుక్కాయలు కూడా, వీటన్నిటిని నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. స్వీట్ corn కూడా, స్వీట్ కార్న్లో కొన్ని అయితే ఇలాగే పచ్చిగా ఉంచేస్తున్నాను. చూసారు కదా, వీటిని గ్రైండ్ చేసుకుంటున్నాను. ముందు వాటర్ ఏ అవసరం లేదు, కార్న్లో ఉన్న వాటర్ సరిపోతుంది. మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, స్వీట్ corn అంతా కచ్చాబచ్చాగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి బెల్లం కూడా వేసేస్తున్నాను. మళ్ళీ మూత పెట్టేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం బెల్లం అంతా కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఎక్కడన్నా బెల్లం చిన్న ముక్కలుగా వస్తే తీసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇప్పటికి అర్థమై ఉంటుంది మీకు నేను చేసేది ఇక్కడ ఏంటనేది. మీకు హింట్ కూడా ఇచ్చాను ఇందాకే, కుడుములండి. నైవేద్యంగానైనా లేదా స్నాక్గా అయినా టిఫిన్గా అయినా sweet ఇష్టపడే వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. చిన్నగా ఉన్న బెల్లం గడ్డల్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇలాగే మెత్తగా మెదిపేసినా మెత్తగా అయిపోతాయి అనుకుంటే మెదిపేసుకోవచ్చు. బియ్యపిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇదంతా కూడా కలిపేసుకోవాలి. ఇంక ఇందులోకి వాటర్ అయితే అవసరం లేదండి. యాలుక్కాయలు కూడా గ్రైండ్ అయిపోయినాయి కాబట్టి నాకు మంచి వాసన అయితే వస్తుంది ఇక్కడ. మీరు బెల్లం బదులుగా పంచదారనైనా వాడేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ చేసేది వినాయక చవితి కోసం కుడుముల గురించే. ఇవి కలిపేటప్పుడే మిగిలిన corn కూడా మొత్తం కూడా వేసేస్తున్నాను. చూడండి, పిండి కరెక్ట్గానే సరిపోయింది నాకు. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి పిండిని మళ్ళీ కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే చేతికి కొంచెంగా నెయ్యి అప్లై చేసుకుంటూ కావాల్సిన సైజులో ఉండ్రాళ్ళలాగా చేసుకుంటున్నాను. ఫస్ట్ kudumulu, undrallu మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. నేను కొన్ని ఉండ్రాళ్ళు అలాగే కొన్ని కుడుములు చేసుకుంటున్నాను. ఇవి చక్కగా లో ఫ్లేమ్లో ఉంచి ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకుంటే మనకి ఈవెన్గా ఉడికిపోతుంది, అంటే సమానంగా ఉడికిపోతుంది. అంతేకాదు మనకి స్వీట్ కార్న్ టేస్ట్ అయితే తెలుస్తూ ఉంటుంది కాబట్టి సూపర్గా కూడా ఉంటుంది. చూసారా, ఇవన్నీ ఇలా చేసుకునేటప్పుడే కుడుములు ఎలా చేసుకుంటున్నానంటే నేను నిమ్మకాయ ఎంత పిండిని చేతిలోకి తీసుకొని ఇలా చుట్టూ మీకు పగిలినట్లుగా అనిపిస్తే మాత్రం కొంచెంగా నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా అంటే సరిపోతుంది. లేదా మీరు ఒకటే పెద్దగా ఒకటే చేసేసి పిండి అంతటితో మీకు కావాల్సినట్లుగా రౌండ్గా ఉన్న మూతతో కట్ చేసుకోవచ్చు. నేనైతే అలా చేయకుండా ఇలాగే చేస్తున్నాను. ఎంత మందంగా ఉంచుతున్నానంటే చూడండి, ఇది ఈ సైజులో ఉంచుతున్నాను. ఇక్కడ నేను బెల్లం పాకంలాగా పట్టలేదు కాబట్టి కొంచెం పగులినట్టు అనిపిస్తుంది చివర్లో. ఇలా చేయాలి. ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతటితో కూడా ఇలాగే చేసేసుకుంటున్నాను మొత్తం. మనకి మామూలుగా బియ్య పిండితో చేసేవైతే పచ్చిశనగపప్పు వేస్తాం, కానీ ఇక్కడ నేను స్వీట్ కార్న్ అలాగే వేసేసుకున్నాను. కొంచెంగా నెయ్యి అప్లై చేసుకుంటూ చేతికి ఇలా చేసేస్తున్నాను. చూసారు కదా, మరీ మందంగా చేయట్లేదు, అలా అని మరీ చెక్కలంత పలచగా కూడా చేయకుండా చేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతటితో ఇలాగే చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇడ్లీ ప్లేట్స్కి కొంచెంగా నెయ్యి అప్లై చేస్తున్నాను. నెయ్యి రాయటం వలన ఏంటంటే మనకు అతుక్కోకుండా కూడా ఉంటాయండి.
చూసారు కదా, చేసి పెట్టుకున్న కుడుముల్ని ఇలా పెట్టేస్తున్నాను. మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే పైన ఒక్కొక్క దాంట్లో నేను చేసిన ఉండ్రాళ్ళని ఇలా వేసేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన ఇంకొక ప్లేట్ కూడా పెట్టేసుకుంటున్నాను. మీరు విడిగా ఇంకొక ప్లేట్లో పెట్టుకోదలుచుకుంటే ఉండ్రాళ్ళన్నీ ఇంకొక ఇడ్లీ ప్లేట్ పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. హై ఫ్లేమ్లో ఉంచి ఈ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ అయితే వేస్తున్నాను. కుడుములు చేసి పెట్టుకున్నవన్నీ ఇడ్లీ పాత్రలోకి పెట్టేస్తున్నాను, మూత పెట్టేస్తున్నాను. నేనైతే ఇక్కడ మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లో కూడా టర్న్ చేస్తున్నానండి. 10 నిమిషాల పాటు ఉంచుతున్నాను. మీడియం ఫ్లేమ్లో టు లో ఫ్లేమ్ టర్న్ చేసుకుంటూ 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి 10 నిమిషాల పాటు అలాగే ఉంచి మూత తీసానండి. ఇప్పుడు చూడండి, స్వీట్ కార్న్తో undrallu అలాగే కుడుములు రెడీ అయిపోయినాయి. చూసారు కదా, చాలా చక్కగా వచ్చేసినాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, నైవేద్యానికైతే ఒక రెసిపీ రెడీ అయిపోయింది. మరి వినాయక చవితికి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు కూడా మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.